హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సన్న కోడిగుడ్లు, కోడి లివర్లు, కందనకాయలు వండుతున్నామండి. స్టవ్ ఉడిచినండి, గిన్నె వేడైంది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడైంది, ఒక స్పూన్ పోపు గింజలు వేస్తున్నా, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నా ముక్కలు, నాలుగు తుమ్మల కరివేపాకు వేస్తున్నా, ఒక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ సన్న కట్ చేసి వేస్తున్నా. ఉల్లిగడ్డ ఇట్లా దోరగా వేగినాక ఇప్పుడు పసుపు వేస్తున్నా, అల్లం వేస్తున్నా, అల్లం అల్లం వెల్లిపాయల పేస్ట్ రెండు చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసిన. కొద్దిగా అంతా సాల్ట్ వేస్తున్నా, ఉప్పు. కొద్దిసేపు అల్లం మగ్గిన మగ్గన మగ్గబెట్టుకోవాలి అల్లం, తర్వాతకి వేస్తా. ఇప్పుడు వేస్తున్నాండి.
ఈ సన్నయి గుడ్లు, కోడి గుండెకాయలు, లివర్లు, కందనకాయలు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. మూత పెట్టి కొద్దిసేపు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మనం మధ్యలో మధ్యలో కలబెడుతుండాలి మాడిపోకుండా. హైలో పెడితే ఏమైందంటే మాడిపోయింది. మనం మీడియంలో పెట్టి ఇట్లా ఉడికించుకోవాలి. సన్న సెగ మీద ఉడికించుకుంటేనే బాగా టేస్ట్ ఉంటాయి. గబగబా ఉడికింది అనుకో మాడిపోతుంటుంది. దగ్గరికి అయింది. ఇప్పుడు కారం వేస్తున్నా. ఉప్పు కారం వేసిన ఫ్రైకి సరిపడా.
ఇవి మసాలా ఇంట్లోనే తయారు చేసినండి. ధనియాలు, దాల్చిన చెక్క, విలాచి, లవంగాలు, మిరియాలు వేసి ఎంచి పొడి చేసిన వేస్తున్నా. కొత్తిమీర వేస్తున్నా, ఇక ఫ్రై అయింది. అయిందండి ఫ్రై. లివర్లు గుడ్లు మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. బంద్ చేస్తున్నా స్టవ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.